ఓకే.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఉపాధి హామీ పథకం మీద బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ఒక దాడి పేద ప్రజల మీద, ఈ దేశంలో ఉన్న ఎనభై శాతం ప్రజలు పాల్గొంటున్న పని ఏదైతుందో ఉపాధి హామీ పథకాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దాని యొక్క సారూప్యాన్ని మార్చేసి, పేరును మార్చేసి, ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు, పని చేసుకొని బతికే వర్గాలు, అంతేకాకుండా ఇవాళ రైతులకు కూడా పొట్టగొట్టే పని ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. గతంలో శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఉన్నప్పుడు శ్రీ మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఆ రోజు యూపీఏ ప్రభుత్వం మరి ప్రతిపక్ష మిత్రపక్షాల సహకారంతో ఆ రోజున్న పక్షాలన్నీ కూడా కలిసి మరి ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చి ఈ దేశ ప్రజలందరికీ కూడా ఉపాధి కల్పించిన పథకం ఏదైనా ఉందంటే ఇవాళ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఆ యొక్క పథకం యొక్క పేరును మార్చి విబీజీ రామ్జీ అనే పేరుతోని ఇవాళ పథకాన్ని మార్చి, పేరును మార్చి, ఆ యొక్క పథకంలో మరి గతంలో కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తే పది శాతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకునేది. అంతేకాకుండా వంద రోజుల పని దినాలు కంపల్సరిగా మరి ప్రజల కోరిక మేరకు, ఆ రోజు పని డిమాండ్ మేరకు మరి పని కల్పించే విధానం ఒక హక్కుగా మరి ఆ రోజు యూపీఏ ప్రభుత్వం నిర్ణయించి ఆ చట్టాన్ని తీసుకొచ్చి మరి గడిచిన దాదాపుగా ఇవాళ పదిహేడు పదహారు సంవత్సరాలుగా ఆ పథకం నడుస్తూ ఉన్నది. దాన్ని ఇవాళ మహాత్మా గాంధీకి మంచి పేరు వస్తూ ఉన్నది. అంతేకాకుండా ఈ దేశంలో ప్రజలకు, కూలీ లేని ప్రజలకు, వ్యవసాయ పనిదినాల్లో పని లేని ప్రజలకు మరి ఇవాళ పని కల్పిస్తున్న సందర్భంలో ఆ పని హక్కును తీసేయాలని చెప్పి మరి ఇవాళ బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఇలా ఉపాధి హామీ పథకాన్ని కంపల్సరీ అంటే ఖచ్చితంగా పని పెట్టాలనేది కాకుండా ఆ రోజు వాళ్ళకు ఫండ్స్ ఉంటే పెడతాము, లేకుంటే లేదు. మరి అరవై శాతం కేంద్ర ప్రభుత్వం, మరి నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం కేటాయించుకుంటూ దాన్ని కంపల్సరీ అనేది కాకుండా ఇవాళ మీకు ఇష్టమైతే పని పెట్టచ్చు, లేకుంటే లేదని ఆ చట్టాన్ని సడలింపజేసి మహాత్మా గాంధీ గారి పేరు తీసేసి అయితే ఇవాళ ప్రజల నోళ్ళు కొట్టే పరిస్థితి ఈరోజు బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ నుండి మేము ఖండిస్తూ ఉన్నాం. ఇది సరైనది కాదు. ఈ దేశంలో వలసలు నిరోధించాలి. ఈ దేశంలో మరి ఆకలితో అలమటించొద్దు పేదవాడు. ఈ దేశంలో ఎప్పుడు పని కావాలంటే అప్పుడు పని కల్పించాలి అని చెప్పి మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మరి చట్టం తీసుకొచ్చి అమలు చేస్తే ఇవాళ మోడీ నరేంద్ర మోడీ గారు ఆ చట్టాన్ని తీసేసి, ఆ పనిదినాలను తీసేసి ఈరోజు పేద ప్రజల కడుపు కొడతా ఉన్నారు. ఇది సరైనది కాదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఉద్యమం చేసేందుకు నిర్ణయించింది. ఖచ్చితంగా మహాత్మా గాంధీ గారి పేరుండాలి, అదేవిధంగా కంపల్సరీ వంద రోజులు పనిదినాలు కల్పించాలి. అక్కడ డిమాండ్ మేరకు ఇవాళ ఉపాధి హామీ పథకం యొక్క పనిని ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాన్ని ఖచ్చితంగా చట్టం ఉండాల్సిందే, పనిదినాలు ఉండాల్సిందే. ఇంక అవసరమైతే పనిదినాలు పెంచాలి కానీ తగ్గించేది ఎక్కడదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ, ఆ రోజు ప్రపంచ ఆర్థిక మేధావి అమర్త్య సేన్ కూడా సూచించుండు. అంతేకాదు, ఆ రోజున కమ్యూనిస్టు పార్టీలు కూడా ఈ చట్టానికి సహకారం అందించినాయి. అంతేకాదు, ఇవాళ ఒక ఒక ఒక్క పర్సెంట్ ప్రజ జనాభా దగ్గర నలభై యాభై పర్సెంట్ మరి సంపద ఉన్నది. ఇవాళ తొంభై తొమ్మిది పర్సెంట్ జనాభా దగ్గర మరి యాభై పర్సెంట్ సంపద ఉన్నది. ఈ దేశం యొక్క ఆర్థిక పరిస్థితులు ఏ రకంగా పోతున్నాయి? ఈరోజు ఉన్నవాడు బాగా ఉన్నవాడిగా అవుతాడు, లేనివాడు ఇంకా నిరుపేద అవుతాడు. మరి ఇవాళ ఇచ్చిన మనం ప్రోత్సహిస్తున్నామంటే, ఇవాళ అనేక ప్రభుత్వాలు పేద ప్రజలకు ఇవాళ సాయం చేస్తున్నామంటే ఈ దేశంలో ఉన్న తారతమ్యాలు పోవాలి, ఈ దేశంలో ఉన్న అంతర అంతర్యాలు అంతరాలు తొలగిపోయి అందరికీ ఒక ఆర్థిక సమానత్వం రావాలని చెప్పి ఆ రోజున ప్రభుత్వాలు పనిచేస్తే, ఇవాళ నరేంద్ర మోడీ కేవలం పేద ప్రజల యొక్క పొట్టగొట్టి పేద ప్రజల యొక్క అన్నం వాళ్ళకు ఆ దగ్గర ఉన్న అన్నం కంచాన్ని తొలగించుకుంటూ ఇవాళ ఆయన చట్టం తీసుకొచ్చి ఇవాళ అంబానీలకు, ఆదానీలకు, ఈ దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు ఆయన వంతపాడుతాడు తప్పితే పేద ప్రజలకు ఆయన ఏం సహాయం చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మీరు ఈ దేశంలో మరి ఎప్పుడు కూడా మీరు ఈ దేశంలో బిజినెస్ వాళ్లకు, వ్యాపారవేత్తలకే మరి ఈరోజు బీజేపీ ప్రభుత్వం వంతపాడుతుంది. పేద ప్రజలకు మీరు ఎప్పుడు సహాయ సహకారాలు అందించేవారు. పేద ప్రజలు ఎవరైనా బాగుపడ్డారంటే ఈ దేశంలో శ్రీమతి ఇందిరాగాంధీతోనే, ఈ దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వంతోనే బాగుపడ్డ తప్పితే పేద ప్రజలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, పేద వర్గాలు అన్నీ కూడా అందరికీ రక్షణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు తప్పితే ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం కాదు. మీరు మంచి చేయండి, మేము వద్దంటలేము, కానీ పేద ప్రజలకు రక్షణకు అన్నమో రామచంద్రాన్ని తిరిగే ప్రజలకు ఉపాధి హామీ పథకం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్టుకొస్తే మీరు ఆ చట్టాన్ని తీసేసి, మీరు ఆ పనిదినాలను తీసేసి ఇవాళ పేద ప్రజలను నోరు కొడతారు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ ఉద్యమంలో ముందుంటుంది. మరి ఇవాళ రైతాంగానికి కానీ, పేద ప్రజలకు కానీ, లేబర్ కానీ ఇవాళ ఉపాధి హామీ పథకం ఎంతో అవసరం. ఈరోజు కరువు పరిస్థితుల్లో మరి వాళ్ళు బయట ఊర్లకు, పట్టణాలకు వలసపోకుండా పని లేని సమయంలో వాళ్ళ ఊర్లో వాళ్ళకే పని కల్పించే పథకం ఇది ఉపాధి హామీ పథకం. కాబట్టి ఇది ఖచ్చితంగా కొనసాగించాల్సిందే. గతంలో తొంభై పది శాతం ఎట్లయితే ప్రభుత్వం కేటాయించిందో అదే విధానంగా ఇవాళ కూడా తొంభై పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, పది పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఖచ్చితంగా వంద రోజులు పని దినాలు కల్పించాల్సిన అవసరం ఉన్నది. దానికి మహాత్మా గాంధీ పేరు కూడా కొనసాగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నాం. నమస్కారం.